హాయ్ అన్న అందరికీ good evening, welcome to Aparichith Vlogs. మనకి ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయినన్న, సోది చెప్పకుండా అంత క్లియర్గా చెప్పేస్తున్నా. సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయ్యిండు. తను ఏదైనా పవర్ బటన్ యూజ్ చేసుకుంటాడంటే యూజ్ చేసుకోలేదు. అంటే ఓటింగ్ పరంగా ఫస్ట్ తనుజ, కళ్యాణ్, సంజన, సుమన్ శెట్టి సేవ్ అయిపోతారు. వాళ్ళు దివ్య వాళ్ళందరూ సేవ్, దివ్య కాదు సారీ, వీళ్ళందరూ సేవ్ అయిపోతారు. సేవ్ అయిపోయినాక లాస్ట్కు టాప్ బాట్ లిస్ట్లో మనోళ్ళు భరణి అన్న అండ్ సాయి శ్రీనివాస్ ఉంటారు. వీళ్ళిద్దరిని ఎలిమినేషన్ చేసే ముందు తనుజని గోల్డెన్ బజర్ పవర్ ఉంది కదా తనుజని, నువ్వు సాయి శ్రీనివాస్ కోసం వాడితే భరణి గారు ఎలిమినేట్ అయిపోతారని చెప్తాడు నాగ్ సారు. కాకపోతే నాగ్ సార్ చెప్తే ఇంటిస్తే తను కొద్దిగా ఆలోచించి యూజ్ చేయనని చెప్పేస్తుంది. ఎందుకంటే ఆడ ఆల్రెడీ నాగ్ సార్ ఆల్రెడీ ఇంటి ఇచ్చేసిండు, సాయి శ్రీనివాస్కు ఎలిమినేట్ అయిపోతుంది, భరణి గారు ఎలిమినేట్ అయిపోతున్నారని కదా ఆడ అర్థము. ఆల్రెడీ ఇంటి ఇచ్చేసి మళ్ళీ సాయి శ్రీనివాస్ కోసం ఆడుతావా అని అడగడం నాకైతే విచిత్రంగా అనిపించింది. ఓకే మళ్ళీ సాయి శ్రీనివాస్ కోసం ఆడితే అంటే బటన్ వాడనని చెప్పేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొద్దిసేపు ఈ దివ్య తనుజ మధ్యలో రైవల్రీ జరిగిన విషయాలు, వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు చెప్పుకున్న చాడీల గురించి అన్నీ వీడియో క్లిప్స్ వేసి చూపించి వాళ్ళని సెటరైట్ చేస్తాడు. అట్లే హౌస్మేట్స్కి అందరికీ ఏంటంటే కొన్ని హౌస్మేట్స్ అందరికీ కొన్ని టిప్స్ ఇప్పిస్తుండు. అది హౌస్ ఆడియన్స్ ద్వారా కొన్ని హింట్ కొంతమంది అందరికీ, తనుజకనే కాదు అందరికీ ఎవరెవరు ఎట్లుండాలి ఏంది అనేది, హౌస్మేట్స్ ఎవరెవరు ఏది మార్చుకోవాలనేది కొంత హౌస్ ఆడియన్స్ తోటి కొంతమందికి టిప్ ఇచ్చేసారు, హింట్ ఇచ్చేసేసారు. మొత్తానికైతే టోటల్గా అయింది సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయ్యిండు, భరణి అన్న సేవ్ అయిపోయాడు. ఇక నెక్స్ట్ నామినేషన్ వీక్స్, రేపు నామినేషన్స్ ఉంటాయి కదా, నామినేషన్ది కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఎక్కువ సోదేం చెప్పాను నేను, మెయిన్ మెయిన్ పాయింట్ చెప్తా. సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయ్యిండు, తనుజ దివ్య మధ్య రైవల్రీ జరిగింది. ఆ రైవల్రీని సారు వీడియో క్లిప్స్ ప్లే చేసి, నాకు సారు వీడియో క్లిప్స్ ప్లే చేసి వాటిని వాళ్ళని సెట్ రైట్ చేస్తాడు. ఆడియన్స్ ద్వారా కొన్ని ఇన్పుట్స్ ఇప్పిస్తాడు హౌస్మేట్స్కి, అంతే. ఇక మీకు రాము రాథోడు సెల్ఫ్ ఎఫెక్టెడ్ అయిపోయిండు తెలిసిందే. ఇంకా ఫ్యామిలీ వీక్ ఒక ఫ్యామిలీ వీక్ సంబంధించిన విషయాలన్నా, నెక్స్ట్ రేపు నామినేషన్ విశేషాలన్నా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అందరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. కొంచెం నాకు సరిగ్గా మాట్లాడడం అది రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. నాదైనా పొరపాటు అది ఉంటే నన్ను క్షమించండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఒక ఫోక్ సింగర్ అన్న, ఫోక్ రైటర్ని. అంటే సాంగ్స్ అంత నా వాయిస్ అంత బాగుండదు, కానీ చిన్నప్పుడు ఏదో స్కూల్లో వాడేటోడిని. అట్లా అట్లా నేను ఫోక్ సాంగ్స్, స్క్రిప్ట్ సాంగ్స్ రాయడం మాత్రం నాకు బాగా వస్తుంది అన్న. నా ఛానల్లో సాంగ్స్, స్క్రిప్ట్, మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్ తీసుకుందాం అనుకుంటున్నా. మీరు ఈ ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్. నేను ఎట్లయినా చేసి మంచి మంచి వీడియోస్ చేసి మీకు మంచి సమాచారం ఇస్తాను అన్న. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you very much అన్న అందరికీ.